Hi friend, welcome back to our shop అండి. షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులోని బెస్ట్ ప్రైస్ ఆపోజిట్లో ఉన్న వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది. షాప్ నేమ్ వచ్చేసి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అండి. మీ అందరికీ తెలిసిన షాపే. చూడండి ఫ్రెండ్స్, శ్రావణ మాసం రాఖీ పౌర్ణమి వచ్చేసింది కాబట్టి నేను మీకు తీసుకొచ్చేసాను. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో చాలా రీజనబుల్ రేట్లో తీసుకొచ్చాను త్రీ పీస్ సెట్లు. ఇవే బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాం అన్న వాళ్ళు మమ్మల్ని కాంటాక్ట్ అయితే మీకు హోల్సేల్ ప్రైజెస్ అనేవి సపరేట్గా ఉంటాయండి. లిటిల్ బిట్ వేరియేషన్ మాత్రమేనండి, ఎందుకంటే ఎక్కువ మార్జిన్తో అయితే మనం మన కస్టమర్లకి ఇస్తున్నాము. చాలా రీజనబుల్ ప్రైస్. చూడండి, కలంకార్ ప్రింట్లోనే చాలా బాగుంటుంది. లెహరియా ప్యాటర్న్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఫ్లోరల్ డిజైన్, అంబ్రిల్లా ప్యాటర్న్ వస్తుంది. ప్యూర్ రేయాన్ క్లాత్ అండి, సూపర్ ఉంటుంది. కింద అయితే మీకు చిన్న లేస్తో చాలా బాగా హైలైట్ చేశాడు. మీకు లెహరియా ప్యాటర్న్తో చాలా బాగుంటుంది. గీరా కూడా చాలా పెద్దదిగా ఉంటుంది. ఇది వచ్చేప్పటికి ప్యూర్ రేయాను మామిడి పిందెలతో చాలా బాగుందండి. కలంకార్ ప్రింట్ అయితే వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. ఎక్కువసేపు మీరు క్యారీ చేయగలిగేలాగా ఉంటాయి. ఇవి చాలా బాగుంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి గీరా కూడా మీకు లాంగ్ లెంత్లో చూపిస్తున్నాను. చాలా పెద్ద గీరా వస్తుంది. బాటమ్కి మీకు వేరే సపరేట్ డిజైన్ అయితే వస్తుంది, సేమ్ క్లాత్ వస్తుంది. చూడండి, టూ టైప్ ఆఫ్ అంటే మీకు ప్యాంట్లో ఏదైతే డిజైన్ ఉందో, టాప్లో ఏ డిజైన్ అయితే ఉందో సేమ్ డిజైన్తో మీకు చున్నీ అయితే ప్రొవైడ్ చేశాడు. చాలా పెద్ద చున్నీ వస్తుంది, చాలా బాగుంటుంది. టాప్ బాటమ్ చున్నీ. ఇది వచ్చేటప్పటికి మీకు చాలా రీజనబుల్ ప్రైస్ అండి, ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. M to double X L size వరకు ఉంది. చూడండి, యోక్ పార్ట్ దగ్గర వర్క్ని నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను. సూపర్గా ఉంది కదా. ఇవన్నీ కూడా M L X L double X L వాళ్ళు ఎవరు మిస్ చేసుకోకండి, సూపర్గా ఉంది. ఇది వచ్చేటప్పటికి వీనెక్ అండి. వీనెక్ బాగా ట్రెండ్ కదా ఇప్పుడు, చాలా బాగుంది. వీనెక్కి థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇచ్చాడు. మీకు గీరా చూడండి చాలా బాగుంటుంది. డిజైన్ కూడా టూ రెండు రకాల డిజైన్తో, కొంచెం ఒకటి ప్లెయిన్ ఒకటి ఫ్లోరల్ డిజైన్తో చాలా బాగా హైలైట్ చేశాడు. గీరా కూడా చాలా పెద్దది. మీరైతే ఇన్స్టాలో కానీ you YouTube షార్ట్స్లో కానీ మీరు కనుక చూసిన వాళ్ళు ఎవరైనా అయితే మీ అందరికీ తెలుసు ఈ డిజైన్ ఎంత బాగా హల్చల్ చేస్తుందో, రేటు ఎంత హెవీగా ఉందో. కానీ మన దగ్గర అయితే చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. బాటమ్ కూడా మీకు ప్లెయిన్ వస్తుంది. చూడండి, చున్నీ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. చున్నీ పెద్ద చున్నీలు వస్తాయండి. ఇవన్నీ కూడా త్రీ మీకు M to double X L size వరకు ఉంది. Only eight forty nine rupees. All India wise ఎక్కడికైనా కొరియర్ ఫెసిలిటీ ఉంటుందండి.
కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ సపరేట్గా ఉంటాయి. నేను చూడండి, యోక్ పార్ట్ దగ్గర మీకు వర్క్ చూపించాను. ఎంత బాగుందంటే మోడల్ వచ్చేటప్పటికి ఇంత హెవీ డిజైన్, ఇంత గీరా ఫ్యాబ్రిక్ ఈ రేటుకి ఛాలెంజింగ్ ప్రైజెస్ అండి, మీకు ఎక్కడా రావు. ఇందాక లెహరియా డిజైన్ చూపించాను కదండి, మీకు చాలా బాగుంటుంది. ఇది three by fourth hands, colour అయితే బ్లూ కలర్ అండి, చాలా బాగుంది మామిడి పిందెలతో. చూడండి, గీరా చాలా పెద్దదిగా ఇచ్చాడు. ఇలాంటి డిజైన్లు కొంతమందికి బాగా ఇష్టపడతారండి, ఎందుకంటే కలంకారీ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా. చాలా బాగుంది, గీరా పెద్దది వస్తుంది. క్లాత్ అయితే చాలా చాలా హెవీ ఫ్యాబ్రిక్ అండి. మీరు విజిట్ చేసి చూసుకున్నా సరే, ఆన్లైన్లో పర్చేస్ చేసినప్పుడు కొరియర్ మీ దగ్గరకు వచ్చినప్పుడైనా సరేనండి, చాలా హెవీ ఫ్యాబ్రిక్ అయితే మీరు పెట్టిన రేటుకి చాలా వర్త్ అవుతుంది. ఎందుకంటే చాలా హెవీ ఫ్యాబ్రిక్ వస్తుంది. చున్నీలు కూడా చాలా పెద్దవి అండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఈ డిజైన్స్ అన్నీ కూడా మనము మన సబ్స్క్రైబర్లకి, మన కస్టమర్లకి ఇవ్వాలి రీజనబుల్ ప్రైస్ అని ఇవ్వటము. నిజంగా మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, ఇంత హెవీ ఫ్యాబ్రిక్ అంబ్రెల్లాలో టాపు బాటమ్ చున్నీ వచ్చి మీకు ఎయిట్ ఫార్టీ నైన్కి అసలు ఎక్కడా దొరకవండి. అంత హెవీ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. మీకు M L X L double X L four sizes అయితే ఉంటాయి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి, చాలా బాగుంది. వీనెక్లో ఇంకొక డిజైను చూడండి, వీనెక్ చుట్టూ కూడా వర్క్ అయితే వస్తుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉందండి. ఆనియన్ కలరు మంచి వైట్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇది కూడా అంతే గీరా టాప్ వస్తుంది. ఎంత పెద్ద గీరా అంటే నిజంగా బయట మీరు ఎక్కడ కంపేర్ చేసుకున్నా ఈ రేటుకి అస్సలు రావండి. హెవీ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది కూడా మీకు రేయాన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. చాలా బాగుంటుంది ఈ ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి, ఎందుకంటే హెవీ సిక్స్టీ కేజీ రేయాన్ అయితే వస్తుంది మీకు. చూడండి ఎంత బాగుందో. బాటమ్ కూడా సేమ్ కలర్ సేమ్ డిజైన్తో అయితే ఇచ్చాడు. చున్నీ చూడండి, ఇటు ఫ్లోరల్ డిజైన్ ఇచ్చాడు, మీకు టాప్ దగ్గర ఉన్న చున్నీ అయితే ఇచ్చాడు. ఇప్పుడు వీనెక్ వేసుకుంటే ఎవరికైనా చాలా బాగా సెట్ అవుతుంది, చాలా బాగుంటుంది కూడా. ఇది చూడండి, యోక్ పార్ట్ దగ్గర వర్క్ని వీనెక్కి ఇచ్చిన వర్క్ని నేను దగ్గరగా చూపిస్తున్నాను. సూపర్గా ఉంది కదా. M L X L double X L size, చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. ఈ డిజైన్ అయితే నాకు భలే నచ్చింది. ఎందుకంటే చూడండి ఫ్రెండ్స్, మీకు యోక్ పార్ట్ అంతా కూడా మగ్గం వర్క్, హ్యాండ్స్ కూడా మగ్గం వర్క్ అయితే చూడండి ఇచ్చాడు. చాలా దగ్గరగా చూపిస్తాను, వీలైనంత వరకు చూపించడానికి ప్రయత్నిస్తున్నాను. హ్యాండ్స్కి కూడా చూడండి మీకు థ్రెడ్స్ అయితే ప్రొవైడ్ చేశాడు. మీకు సైడ్ థ్రెడ్స్ అయితే నాట్స్ ఉంటాయి ఎండి కట్టుకోవటానికి. యోక్ పార్ట్ అంతా కూడా ఫుల్ వర్క్ అండి. అక్కడక్కడ చూడండి మీకు వచ్చేటప్పటికి థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేశాడు. కింద లేస్ కూడా ప్రొవైడ్ చేశాడు.
ఇది వచ్చేటప్పటికి నైరా కట్ వస్తుంది, హెవీ రయాన్ వస్తుంది, చాలా బాగుంటుంది. కలర్ అయితే చాలా బాగుందండి. ఏ కలర్ వాళ్ళకైనా చాలా బాగా సెట్ అవుతుంది కలర్ వచ్చేటప్పటికి. ఇది వచ్చేటప్పటికి చాలా గేరా వస్తుంది. ఎందుకంటే నైరా కట్లో కొంత చాలా వాడికి చూసుంటారు, కానీ ఇంత హెవీ గేరా అయితే నైరాలో మీరు చూసి ఉండరండి. సూపర్గా ఉంటుంది. లాంగ్ లుకింగ్లో నేనైతే టాప్ చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. నిజంగా ఇవన్నీ పార్టీస్ వే పార్టీ వేర్ అండి. సూపర్ ఉంటాయి. ఇవి వేసుకున్నా కూడా చాలా లుక్ వైజ్గా చాలా బాగుంటుంది. ఇలాంటివన్నీ కూడా రీజనబుల్ ప్రైస్లో వచ్చినప్పుడు రెండు మూడు తీసుకుంటే కనుక చాలా, ఎందుకంటే మీకు ఇంత తక్కువ ప్రైస్కి మీకు ఎక్కడా దొరకవు. యోగపాటం చూడండి, నేను దగ్గరగా చూపిస్తున్నాను. చాలా చక్కగా జూమ్ చేసి చూపించారండి. మొత్తం మగ్గం వర్క్, ఇంత హెవీ మగ్గం వర్క్ యోగపాట అంతా హ్యాండ్స్కి కూడా వచ్చినప్పుడు మనం ఎందుకు ఎవరైనా మిస్ చేసుకోకండి, చాలా బాగుంది. అంబరిల్లా ప్యాటర్న్లోని ఇంకొక డిజైన్ అండి, ఆఫ్ వైట్.